ఎట్లాంటి పీపుల్ని, పర్సన్ నీ ఎంచుకుంటే అట్లా నా కెరియర్ అనేది డిసైడ్ అవుతుందని ఒక.
నేను నా జీవితంలో జరిగిన, నేను 45 ఇయర్ ఇండస్ట్రీలో ఒక స్త్రీమూర్తి నేను ఇప్పటిదాకా మాట్లాడాను. అందరు నా బిడ్డల్లో చూస్తాను. ఇప్పుడు కాదు, ఈ ఏజ్లో ఉన్నప్పుడు కూడా అలాగే చూసాను, ఇప్పుడు కూడా అలాగే చూస్తాను. పక్కన ఒక ఇద్దరు వెధవలు ఒకసారి ఫ్రెండ్స్ అనబడే ఇద్దరు వెధవలు, ఒక అమ్మాయి ఎవరి గురించో ఏదో కామెంట్ చేసి, ఆ అమ్మాయి ఇప్పుడు ఫోన్ చేస్తే ప్రదీప్తో మాట్లాడుతుంది, ప్రదీప్ ఫోన్ చేయి మాట్లాడుతుందంటే, ఈ పక్క వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్తో అమ్మాయికి ఫోన్ చేశాను. ఏం చేస్తున్నావు? ఇంట్లో ఉన్నా సార్ అంది. సినిమా పోదామా అన్న. ప్రదీప్ సార్ అయినా మాట్లాడేది? అవునన్ను. నేను నమ్మను సార్, ప్రదీప్ సార్ ఇలా మాట్లాడతాను. లేదమ్మా సరదాగా అన్నాను పెట్టేసి ఏడిచా గంట సేపు. ఆ అమ్మాయి నా మీద ఎంత నమ్మకం ఉంది, ప్రదీప్ సార్ అయినా మాట్లాడేది కదా. మరి ఏదో ఇద్దరు ఏం చేశారు అంటే, ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ ఆఫ్ ఫ్రెండ్స్ ఏం చెప్తున్నా అంటే, అరే ఆ పిల్ల భలే ఉందిరా, మన అమ్మాయిలా ఉందిరా అని అన్నారనుకో, మనకు వెంటనే అమ్మాయిలా కనిపిస్తుంది. అది భలే ఉందిరా పిట్ట అని అనుకో, మనకు పిట్టలా కనిపిస్తుంది కదా. సో ఈ చుట్టుపక్కల వాళ్ళని ఎట్లా త్యజించాలి, నెగటివ్ పీపుల్ని అవాయిడ్ చేయాలి.